ఇదేంటి కొప్పలో కళ్ళార్పకుండా నన్నే చూస్తుంది? మమ్మీ, వంటింట్లో తిప్పాల్సిన గరిట ఇక్కడ తిప్పుతున్నావేంటి? నువ్వు రెడీ అవ్వడం మానేసి కొంగలా గెంతుతున్నావేంటా అని. కొంగలా గెంతుతున్నానా? దీన్ని డాన్స్ అంటారు మా. చీమలు సంకలో దూరితే ఎగిరినట్టు ఎగురుతున్నావు, దీన్ని డాన్స్ అంటారా? నువ్వు పొద్దున్నే వంటగదిలో టేస్టులు చూడకుండా నా డాన్సులు ఎందుకు చూస్తున్నావు? అమ్మో, కోపం వచ్చినట్టుంది. మమ్మీ, టిఫిన్ ఏం చేస్తున్నా? చేద్దామనే అనుకుంటున్నా, కానీ ఎందుకు నువ్వు బయటికి వెళ్ళిపోతావు కదా, అందుకనే చేయట్లేదు. బయటికా? తినడానికి అయి ఉంటుందిలే. కాదు మరి. అంటే నువ్వు అనుకున్నదే. హాలిడేస్ ఆర్తికర్పూరంలో అప్పుడే అయిపోయాయా? ఇది గుడిలో గంటలా ఇంకా వాయిస్తుంది నన్ను. నువ్వు వెళ్తుంది స్కూల్కి, ఫంక్షన్కి కాదు. నేను రాసుకుంటుంది కూడా పౌడరే, ఫేర్ అండ్ లవ్లీ కాదు. ఎక్కడో మండుతున్న వాసన వస్తున్నట్టుంది. యూట్యూబ్లో చూసి వంటలు చేస్తే అలాగే వస్తుంది. మొదటి రోజే ముఖం అలా మార్చుకోకపోతే కొద్దిగా నవ్వుతూ వెళ్ళొచ్చు కదా. నేను వెళ్తుంది స్కూల్కి, క్లోజప్ యాడ్కి కాదు. గెంతడంలో ఆడుకోవడంలో ఉండే ఇంట్రెస్ట్ స్కూల్కి వెళ్ళడంలో చదువుకోవడంలో ఉండదు ఎందుకో.
మీ తరపు వాళ్ళు వచ్చినప్పుడు వంట చేసే ఇంట్రెస్ట్ డాడీ వాళ్ళ తరపు నుంచి వచ్చినప్పుడు ఉండదు ఎందుకో. చిన్న పిల్లవని చూస్తున్నా, మాటలు తిన్నగా రాని. టేప్ తెచ్చి కొలుచుకో, చిన్నగా వస్తున్నాయో లేదో చూద్దు గాని. చూస్తా, రేపటి నుంచి టేప్ తోటే కొలుస్తా. చెప్పింది చేయకుంటే తోలు తీస్తా. ఇప్పుడు నీ టైం నడుస్తుంది, ఏదైనా అంటావు. నా టైం నడిచినప్పుడు నేను చెప్తా. చెప్దూలే కానీ స్కూల్కి టైం అవుతుంది, ముందు నడు. ఏ ఆగు, ఏదో పేరెంటానికి వెళ్ళినట్టు అలా ఒప్పుకుంటూ వెళ్ళిపోతున్నావేంటి? బ్యాగ్ ఏది, అందులో బుక్స్ ఏవి? ఫస్ట్ డే స్కూల్లో బూజు దులపడానికి టైం ఉండదు, ఇంకా బుక్స్ పట్టుకోవడానికి టైం ఉంటుందా? అస్సలు తగ్గేదేలే. నిన్ను స్కూల్కి వెళ్ళమంటే చాలు ఎక్కడ లేని నీరసాలు వస్తాయి వీళ్ళకి. ఇంట్లో మమ్మీ వాళ్ళని భరించడం కన్నా స్కూల్లో ఈ టీచర్ని భరించడమే బెస్ట్. ఎన్ని దినాలైందే నిన్ను చూసి. ఆగు, ఇందిరా సినిమాలో లాగా నేను నీకు ఒక ముద్దిస్తా. వద్దులే, రోడ్డంతా మట్టే ఉంది. Idea sir.
Come inside.
అడ్డంగా దున్నపోతులో నిల్చున్నాడు. Good morning sir.
Hmm? Where is your uniform?
Yesterday washing sir, night train coming, not ending.
Hmm. Hmm.
So
Hmm. Today was first day, right? Why did you come late?
night train coming నా, ఫుల్ సౌండ్స్ డబ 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 డబ.
Hmm? Hmm.
Acho chango eh.
So no sleep coming sir, that's why.
Don't give such a silly reasons again.
Done sir. I five
Where is your bag?
at my home sir.
Where is your home?
At my street sir.
Where is your street?
In my street panipuri bandi beside, noodle shop opposite, kirana shop front.
Hmm. Hmm? Stop it, nonsense.
దొరక దొరక ఈడికే దొరకాలా
Tell me your parents details.
Sir?
నువ్వెవరి taluka?
Pithapuram M L A taluka sir.
What, M L A taluka?
అవును sir.
Okay okay, you go you go.
అమ్మయ్య, అట్లుంటుంది పిఠాపురం ఎమ్మెల్యే అంటే. అప్పుడే ఫోర్త్ క్లాస్కి వచ్చేసా. ఏ ఐఏఎస్ ఐపీఎస్ అయిపోవాలి. Hi friends. Hi hi Ritu, ఎలా ఉన్నా? నేను బాగున్నా, నువ్వెలా ఉన్నా? నేను బాగున్నా. నీకు బుగ్గలు వచ్చాయే? నిన్నే మా అమ్మ ఊరు నుంచి తీసుకొచ్చింది. నీ హెయిర్ చాలా బ్లాక్గా ఉంది, ఏ షాంపూ వాడతావు? Black colour shampoo. నువ్వేం మాట్లాడట్లేదంటే? మౌనరథం. మౌనరథం అంటే?
సైలెన్స్. ఫస్ట్ డేనే అలా స్టార్ట్ చేశారా?
మీరు ఫస్ట్ డేనే అరవడం స్టార్ట్ చేసేసారా? అంటే గుడ్ మార్నింగ్ మేడం, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది బాగుంది, నీ ఓవర్ యాక్షన్ అసలు బాలే.
మిమ్మల్ని చూడగానే గుండె లోతులో నుంచి గౌరవం బయటకు వచ్చేసింది.
చాలే ఆపు, వెళ్ళి చాక్ పీస్ తీసుకురా, లెసన్ స్టార్ట్ చేయాలి.
ఫస్ట్ డే క్లాస్ చెప్తున్నారనే టీచర్గా మీ పేరు గిన్నీస్ బుక్లోకి ఎక్కుతుందిలే కానీ.
ఆ బుక్స్ సంగతి తర్వాత కానీ నీ బుక్స్ ఎక్కడ ఉన్నాయి?
అంటే మీరు ఎలాగో ఇప్పుడు కొత్త బుక్స్ ఇస్తారని పాత బుక్స్ ఇంట్లో పడేసి వచ్చా మేడం.
పా, నిన్న ఎలాగో తిన్నావు కదా, టిఫిన్ చేసావు కదా అని ఈరోజు తినడం మానేస్తావా?
మానేశాను మేడం, అందుకే ఈరోజు అన్నం తిన్నా.
ఓకే, ఈరోజు బుక్స్ వద్దులే, వేరే ఒక పని చెప్తాను.
thank you teacher. ఏంటి టీచర్ అది? అంటే
నువ్వు అనుకున్నదే, వెళ్ళి స్టార్ట్ చెయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా స్కూల్లో ఫస్ట్ డే ఇలాంటి కష్టాలు ఉంటాయా? ఉంటే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని కొట్టుకొట్టండి. బాయ్ బాయ్, నేను మీ rating Rithvika. Bye
Rithvika.
teacher.